తొర్రూరు డివిజన్ కేంద్రంలో హైస్కూల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన 100 అడుగుల జాతీయ జెండా ఆవిష్కరణ దేశ రిటైర్డ్ జవాన్ తర్వాత భాస్కర్ నాయక్ ముఖ్య అతిథిగా వచ్చి జాతీయ జెండాను ఆవిష్కరించినందుకు ఘనంగా ఉందని మహబూబాబాద్ జిల్లా న్యూస్ ఛానల్తో తన యొక్క వ్యక్తిగత సందేశాన్ని పంచుకున్నారు. దేశ సేవ చేసినందుకు తెలంగాణ రాష్ట్రంలో చేతుల మీదుగా దేశంలోని రెండవ జాతీయ జెండా ఆవిష్కరణ చేసే భాగ్యం తనకు దక్కడం ఎంతో గర్వంగా ఉందని వారన్నారు. గెలిచినందుకు జాతీయ జెండా టీం సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
కింద అయిపోయింది అందరూ తలకాయ మీద. ఏ పక్కకు పిల్లలు.
स्वतंत्र भारत की, भारत माता की जय।
78వ గణతంత్ర స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు డాక్టర్ సోమేశ్వరరావు గారు 100 ఫీట్ల జాతీయ జెండాను నా చేతుల మీదుగా ఆవిష్కరణ చేసినందుకు నేను చాలా రుణపడి ఉంటాను. నేను బిఎస్ఎఫ్లో 22 సంవత్సరాలు సేవలు అందించి రిటైర్డ్ తీసుకున్నాను. అలాంటి సమయంలో కూడా నాకు తొర్రూరు పట్టణ ప్రజలందరూ కలిసి మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. దానికి కూడా నేను చాలా అందరికీ thanks చెప్తున్నాను. నా చేతుల మీదుగా 100 ఫీట్ల జాతీయ జెండా ఆవిష్కరణ చేసినందుకు నేను చాలా చాలా గర్వపడుతున్నాను. ఇలాంటి నేను కలలో కూడా ఊహించనంత నాకు నా చేతుల మీదుగా తొర్రూరు పట్టణ ప్రజలందరూ మరియు సోమేశ్వరరావు గారు, డాక్టర్ సోమేశ్వరరావు గారు కూడా కమిటీ చైర్మన్ వాళ్ళకు చాలా చాలా thanks. మరియు మీడియా మిత్రులకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు స్వాతంత్ర దినోత్సవ 78వ వేడుకలు జరుపుకుంటున్నాం మనం. అందరికీ ధన్యవాదాలు మీడియా మిత్రులు మరియు పెద్దలు, గౌరవనీయులు అందరికీ thanks. ముఖ్యంగా ఈరోజు మన తొర్రూరు పట్టణ డాక్టర్ సోమేశ్వరరావు గారు ఈరోజు 100 మీటర్ల జెండా ఆవిష్కరణ కోసం నన్ను చీఫ్ గెస్ట్గా పిలిపించి నా చేతుల మీదుగా ఆవిష్కరణ చేయించారు. అందుకని నేను రుణపడి ఉంటాను. నేను ఇంతగాని ఊహించుకోలేదు. అటువంటి పని నా చేతుల మీదుగా చేసేందుకు నాకు చాలా గర్వంగా ఉంది. నేను బిఎస్ఎఫ్లో 2001లో జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను 22 సంవత్సరాలు సేవల నిధులు నిర్వహించి 2022వ సంవత్సరంలో పదవీ విరమణ అయినాను. అటువంటి సందర్భంలో కూడా నాకు చాలా తొర్రూరు పట్టణ ప్రజలందరూ నాకు చాలా హ్యాపీగా మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించి చాలా గర్వంగా నాకు చాలా మంచి పేరు ఉండేటట్టుగా చూసుకున్నారు అందరు తొర్రూరు పట్టణ ప్రజలు.